Welcome back. ఇక ఆంధ్రప్రదేశ్లో నిన్న హైలైట్గా నిలిచిన వార్త కూడా చూద్దాం. గెట్స్ ఎట్ ఏపీ, గెట్స్ ఫౌండేషన్లో ప్రభుత్వం ఒప్పందం. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో మనం చూడొచ్చు. విద్యా, వైద్య, సాగు రంగంలో టెక్నాలజీ వినియోగానికి సహకారం. ఢిల్లీలో బిల్గేట్స్తో chandrababu భేటీ అయిన ఫోటోని మనం చూడొచ్చు. ఈ ఒప్పందం చారిత్రాత్మకం, స్వర్ణాంధ్ర సాధనలో కీలక పాత్ర, అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం ఆధునిక టెక్నాలజీ వినియోగం, సమర్థంగా వేగవంతంగా సేవలు. త్వరలో రాష్ట్రానికి బిల్గేట్స్ రాక. 1995 నుంచి స్నేహబంధం ఉంది మాకు అంటూ సీఎం chandrababu నాయుడు చేసిన కామెంట్స్ను కూడా మనం చూడొచ్చు. ఇక టెక్నాలజీ వినియోగంలో chandrababu దార్శనికుడు అంటూ గెట్స్ chandrababuను ప్రశంసించిన కామెంట్స్ను కూడా చూడొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్తో గెట్స్ ఫౌండేషన్ చేతులు కలిపింది. కీలక రంగాల్లో అభివృద్ధి సాధించేందుకు, సమర్థంగా సేవలు అందించడంలో ప్రభుత్వానికి సహకరించేందుకు ముందుకు వచ్చింది. ఆరోగ్య సంరక్షణ, మెడికల్ టెక్నాలజీ, విద్య, వ్యవసాయం వంటి రంగాల్లో టెక్నాలజీ వినియోగం పెంపొందించడం వంటి ఆధునిక సాంకేతిక వినియోగం పైన ఉమ్మడి కార్యాచరణ ప్రారంభించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గెట్స్ ఫౌండేషన్ నిర్ణయించుకున్నట్టు ఇక్కడ ఈ వార్తనైతే మనం చూడొచ్చు. ఇక జగమంతా అసెండ్ అక్రమాలు, పేదల కోసం యథేచ్ఛగా ఫ్రీ హోల్డ్ ఆ భూములు 5.74 లక్షల ఎకరాలు, 2.69 లక్షల ఎకరాలకు రికార్డే లేదు. వైసీపీ హయాంలో భూభాగోతం అంటూ వైసీపీ హయాంలో జరిగిన భూభాగోతాలపైన ఆంధ్రజ్యోతిలో ఇక్కడ మనం ఇక వార్తను చూడొచ్చు. ఇకపోతే మనం నమస్తే తెలంగాణలో ఇంకొక ప్రధాన వార్తనైతే చూడొచ్చు. రసమయి ఇంటిపై దాడికి యత్నం, మానకొండూరు కాంగ్రెస్ శ్రేణుల దౌర్జన్యం, ముక్కుముడిగా వెళ్లి ఇంటిపై దాడికి పన్నాగం, అడ్డుకుని అదుపులోకి తీసుకున్న పోలీసులు, గృహ నిర్బంధంలో మాజీ ఎమ్మెల్యే బాలకిషన్. కన్వంపల్లి అవినీతిని ప్రశ్నించినందుకే ఈ దాడుల అంటూ హరీష్ రావు కామెంట్ చేయడం కూడా జరిగింది. ఎమ్మెల్యే దిష్టిబొమ్మ దహనం చేసిన బీఆర్ఎస్ నేతలు. అక్కడైతే నిన్ననైతే రసమయి ఇంటి దగ్గర దాడికి యత్నం, మానకొండూరు కాంగ్రెస్ శ్రేణుల దౌర్జన్యం. అక్కడైతే మానకొండూరులో కొంత ఉధృత పరిస్థితి అయితే ఉన్న పరిస్థితిని ఇక్కడ మనం నమస్తే తెలంగాణ పేపర్లో మనం చూడొచ్చు. అయితే మానకొండూరులో అక్కడ పోలీసుల పహారీ కూడా ఆ ఫోటోలను కూడా మనం చూడొచ్చు. ఇకపోతే మనతో పాటు జాయిన్ అవుతున్నారు డాక్టర్ అంది సత్యం గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక రంగ నిపుణులు. అంది సత్యం గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
నిన్న తెలంగాణ 2025-26 వార్షిక బడ్జెట్ మనం నిన్న భట్టి విక్రమార్క గారు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బడ్జెట్ స్వరూప స్వలాభాలు ఏంటి అంది సత్యం గారు?
సాధారణంగా 8 to 10% గత బడ్జెట్కు వాల్యూ పెంచి బడ్జెట్ ప్రవేశపెడుతుంటారు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ. అట్లా 3,20,000 కోట్లు బడ్జెట్ అంచనా ఉండొచ్చు అని అనుకున్నాం. కానీ 3,04,900 కోట్లతోటి బడ్జెట్ ప్రతిపాదించాడు. ఈ విషయంలో వనరుల సమీకరణ, వాటికి ఉన్న పరిమితులను దృష్టిలో పెట్టుకొని గొప్పలకు పోకుండా 3,05,000 కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టిండని మనం కామెంట్ చేయొచ్చు. తర్వాత రెండో అంశం ఏంటంటే బడ్జెట్ వాల్యూ ఆఫ్ బడ్జెట్ ఒక పక్క, మరొక పక్క అంచనాలు, ప్రతిపాదించిన అంచనాలు ఖర్చు చేస్తున్నామా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. గత బడ్జెట్లో 23-24 బడ్జెట్లో 2,77,000 కోట్లు ప్రతిపాదిస్తే అది 2,20,000 కోట్ల దగ్గర ఆగిపోయింది. అట్లనే గత బడ్జెట్ కూడా 24-25 బడ్జెట్ కూడా 2,91,000 కోట్లు ప్రతిపాదిస్తే 2,21,000 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. అంటే 70,000 కోట్లు ఖర్చు చేయలే. అలా ఖర్చు చేయకపోతే ఈ కేటాయింపులకు విలువ లేదు. తర్వాత ఈ కేటాయింపులు ప్రియారిటీ ప్రకారం పనులు అవుతాయన్నటువంటి నమ్మకం లేదు. కాబట్టి వనరులు సమీకరించుకొని ఖర్చు చేయటం అవసరం. తర్వాత మరొక అంశం ఏంటంటే ఇవాళ ఈ బడ్జెట్ వనరులు సమకూర్చుకోవటానికి 1,45,000 కోట్ల రాబడి, పన్నుల రాబడిని అంచనా వేశారు. మరి స్టేట్ గ్రోత్ రేటు 10.1% స్టేట్ గ్రోత్ rate ఉన్నది. ఈ గ్రోత్ రేటు తగ్గట్టుగా పన్నులు రాబడి లేదు. ఎక్కడో లీకేజెస్ ఉన్నాయి. ఆ లీకేజెస్ను కరెక్ట్ చేసుకొని రాబడి పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఏదైనా రిచ్ సెక్షన్స్ మీద పన్నులు వేసే అవకాశం ఉంటే కూడా వాటిని పరిశీలించి రాబడి పెంచుకుంటేనే ఈ 3,05,000 కోట్లు సాకారం అయ్యే అవకాశం ఉంది. మరొక అంశం ఏంటంటే సొంత వనరుల ద్వారా 31,000 కోట్లు సమీకరించుకుంటాం అన్నారు. ఈ 31,000 కోట్లు సమీకరించినటువంటి క్రమంలో భూములు అమ్ముతారా, లేక రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి పెట్టుబడుల నుంచి ఆదాయం వస్తుందా, ఏ రూపంలో వస్తుంది అనేటువంటి దాన్ని కూడా ఒక కాంక్రీటు ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాబడిలో ఒక 30,000 కోట్లు సెంట్రల్ ట్యాక్స్ షేర్ వస్తుందని, 22,000 కోట్లు గ్రాంట్ వస్తుందని చెప్పేసి బడ్జెట్ అంచనా వేశారు. అవి శాస్త్రీయంగానే ఉన్నాయి. ఎందుకంటే అవి రాకపోవటం అనేటువంటిది బహుశా ఉండకపోవచ్చు. అయితే కేంద్రం ఇంకా కొన్ని గ్రాంట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇరిగేషన్ ప్రాజెక్టులో ఏదైనా ఒక ఇరిగేషన్ ప్రాజెక్టును టేకప్ చేస్తే సెంటరు ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాబడి తగ్గిన ఆ పనులు అయ్యేటువంటి అవకాశం ఉంది. నేషనల్ ప్రాజెక్ట్ అని అప్పుడు గతంలో బీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు, బీజేపీ లేదా ఇతరులు అందరూ కూడా కోరుతున్నారు, కానీ కావట్లేదు. కాబట్టి ఏదైనా ఒక నీటి ప్రాజెక్టు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తే కొంత భారం తగ్గేటువంటి అవకాశం ఉంది. అట్లాగే రాబడి పెంచుకోవటానికి సొంత వనరులతో పాటు కేంద్ర సహాయం కూడా చేయాల్సిన అవసరం ఉంది.
Yes.
ఇప్పుడు 16th finance commission రాష్ట్రాలు పర్యటిస్తుంది. ముఖ్యమంత్రులందరూ కూడా మాకు ట్యాక్స్ షేర్ 50% ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. ఇప్పుడు 41% అనేటువంటిది నడుస్తుంది. కానీ వాస్తవానికి ఇన్ టైంలో 34% అందుతుందని కంప్లైంట్స్ ఉన్నాయి. కాబట్టి సెస్లో ఎట్లాగూ రాష్ట్రాలకు వాటా ఇవ్వట్లేదు కాబట్టి సెంట్రల్ ట్యాక్స్ షేర్ 50% ఇవ్వాలని అనేక మంది ముఖ్యమంత్రులు అప్పీల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పద్ధతిలో రోజు రోజుకు వనరులు మొత్తం కూడా కేంద్రం కూడా చేతుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనకు ఒక లెక్క కూడా ఉంది, ఒక సెన్సెస్. 66% రాబడి కేంద్రానికి పోతే 34% రాబడి రాష్ట్రాలకు వస్తుంది. ఖర్చు ఏమో 66% రాష్ట్రాలు ఖర్చు పెడుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడితే 34%. ఈ రివర్స్లో ఉన్నటువంటి ఈ పరిస్థితిని సరిదిద్ది రాష్ట్రాలకు సహకారం అందిస్తేనే ఇవాళ అప్పులు లేకుండా అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో 69,000 కోట్ల అప్పు తెస్తామని ప్రతిపాదించింది. ఏదేమైనా ఇవాళ FRBM దాటే అవకాశం ఉంది. 16 లక్షల కోట్ల రాష్ట్ర ఆదాయం అనుకున్నప్పుడు 3% FRBM limit ఉన్నప్పుడు 16 మూల 48, కాబట్టి 49,000 కోట్లు, సుమారు 50,000 కోట్లు FRBM act కింద అప్పులు చేయొచ్చు. కానీ మిగతావి దానికి లిమిటేషన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా వనరులు సమీకరించుకొని ఈ బడ్జెట్ని ఖర్చు చేస్తే రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
అయితే అందసత్యం గారు, విద్యా వైద్య రంగానికి ప్రాధాన్యత ఏ విధంగా ఉంది బడ్జెట్లో?
చాలా డిస్కరేజింగ్ ఉందండి. ఎందుకంటే అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు విద్యారంగానికి చేసినటువంటి కేటాయింపు యావరేజ్ చేస్తే 14.5% ఉంది. తెలంగాణ వచ్చిన కాంచి ఇప్పటి కూడా యావరేజ్ చేస్తే 8% ఉంది. అంటే భారతదేశంలో ఇతర రాష్ట్రాలన్నీ యావరేజ్ బడ్జెట్లో 14% విద్యారంగం మీద ఖర్చు చేస్తే తెలంగాణలో మాత్రం అరౌండ్ 8% చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత విద్యారంగం నిర్లక్ష్యం చేయబడుతుంది అనేది వాస్తవం. ఇది గమనంలో ఉంచుకోవాలి. తర్వాత వైద్య రంగానికి కూడా పోయిన సంవత్సరం బడ్జెట్లో 21,000 కోట్లు ఇస్తే ఈ సంవత్సరం 23,000 కోట్లు కేటాయించారు. ఇది నామినల్ ఇంక్రీజ్. అట్లాగే విద్యారంగం దాంట్లో కూడా మళ్ళీ హైయర్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ ఇవన్నీ ఉన్నాయి. ఏదో కొంత 500 కోట్లు యూనివర్సిటీలకు ఇస్తామని, ఒక్క యూనివర్సిటీ కూడా సరిపోదు, అది పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి. తర్వాత అట్లాగే కొన్ని కొత్తగా young university, young India schools కడతామని ఒక 2900 కోట్లు, ఇట్లా కొన్ని కేటాయింపులు ఉన్నాయి. అవి ఏదైనా ఒక ఫైనాన్షియల్ ఇయర్ అయ్యే పనులు కావాయి. కాబట్టి విద్యారంగానికి వైద్య రంగానికి రెండింటికి కూడా నిర్లక్ష్యం నడుస్తూ ఉంది. మరి ఎక్కడైనా ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు నాయకులు కానీ లేకపోతే అకాడమిషియన్స్ కానీ ఎవరైనా విద్యా వైద్య రంగమే కీలకం, నిపుణులు తయారు చేసుకోవటంలో, మానవరులు తయారు చేసుకోవటంలో అని అంటూ ఉంటాం.
ఎస్.
కేటాయింపులు మాత్రం ఎక్కడున్నటువంటి అక్కడే ఉంటున్నాయి తెలంగాణలో. కాబట్టి ఇది డిస్కరేజింగ్ ఉంది. ఇక బడ్జెట్లో మిగతా కేటాయింపులు ఎంకరేజింగ్ ఉన్నాయి. ఉదాహరణకు ఎస్సీ వెల్ఫేర్ 40,000 కోట్లు, ఎస్టీ వెల్ఫేర్ 17,000 కోట్లు, తర్వాత బీసీ వెల్ఫేర్ 11,000 కోట్లు, మైనారిటీస్ 3,500 కోట్లు, మొత్తం 71,000 కోట్ల పైన వెల్ఫేర్ యాక్టివిటీస్ కేటాయించారు. ఇది హిట్ సోల్స్ గుడ్. అట్లే వ్యవసాయ రంగానికి 24,000 కోట్లు కేటాయించారు. రైతు భరోసాకు 18,000 కోట్లు, ఇరిగేషన్కు ఒక 23,000 కోట్లు, తర్వాత సన్నధాన్యాన్ని కొనడానికి 18,000 కోట్లు, 1,800 కోట్లు, అట్లాగ అవి కూడా సుమారు 74,000 కోట్లు అవి కూడా కేటాయించారు. కాబట్టి వ్యవసాయ కేటాయింపులు, వెల్ఫేర్ కేటాయింపులు ఓకే. తర్వాత 6 గ్యారెంటీలకు 56,000 కోట్లు కేటాయించారు. అందులో సబ్ హెడ్డింగ్స్ ఇచ్చారు, దేనికి ఎంత కేటాయించింది అనేది ఆ 56,000 కోట్లు. గతంలో ఒకేసారి ఒకే ఫైనాన్షియల్ ఇయర్లో 21,000 కోట్ల రుణమాఫీ చేయటంతో ఈ 6 గ్యారంటీల ప్రోగ్రాంలకు ఎక్కడే ఉండి అక్కడే స్తంభించిపోయినాయి. ఇప్పుడైనా ఒక కదలిక రావచ్చు, ఆ భారం లేదు కాబట్టి. కాబట్టి ఓవరాల్గా వనరులు రాబట్టుకుంటే, గత పోయిన సంవత్సరం ఎక్స్పీరియన్స్ తీసుకుంటే 70,000 కోట్లు ఖర్చు చేయకపోతే ఇప్పుడు కూడా అట్లనే ఉంటుంది. కాబట్టి వనరులు రాబట్టుకొని 3 లక్షల కోట్లు ఖర్చు చేయగలిగితే మంచి సాధికారిక బడ్జెట్, బ్యాలెన్స్డ్ బడ్జెట్గా మనం కామెంట్ చేయొచ్చు.
అయితే అందసత్యం గారు, ఏ రంగాలకు కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయి, ఏ రంగాలకు ఆశాజనకంగా ఉందంటారు బడ్జెట్, నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్?
వెల్ఫేర్కు ఆశాజనకంగా ఉందండి, వ్యవసాయ రంగానికి కూడా ఆశాజనకంగా ఉంది, 6 పాయింట్ ప్రోగ్రామ్ గ్యారంటీ కూడా ఆశాజనకంగా ఉంది. విద్యా వైద్యానికి ఆశాజనకంగా లేదు. కాబట్టి రానున్న కాలంలో, ఎందుకంటే మనం కరోనా సమయంలో చూసాం ఎంత భారం పడింది అనేది.
Yes.
Corona average public sector ఎక్కడ సపోర్టింగ్ ఉంటే అక్కడ భారం తగ్గింది. మన Kerala nodal officer, corona nodal officer Telugu IAS ఆఫీసరే. ఇప్పుడు అతను ఆంధ్రాకు వచ్చి పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్నాడు. pawankalyan ప్రత్యేకంగా పిలిపించుకున్నాడు. ఆయన అక్కడ ఉన్నప్పుడు ఆయన చెప్పింది ఏమిటంటే, దేశవ్యాప్తంగా కరోనా మార్టాలిటీ రేటు దరిదాపు 1.8% ఉంటే కేరళలో 0.9 ఉందని చెప్పేసి అన్నాడు. అట్లాగే దేశవ్యాప్తంగా ప్రైవేట్ సెక్టార్లో దరిదాపు 60-70% కరోనా పేషెంట్లు జాయిన్ అయితే కేరళలో కేవలం 98% పబ్లిక్ సెక్టార్లో చేయించుకున్నారు, ప్రభుత్వ వైద్యం చేయించుకున్నారు, భారం పడలే. కాబట్టి వైద్య రంగాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది, తర్వాత విద్యా రంగాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. మన తెలంగాణలో వాటి మీద ఇప్పటికైనా కాన్సన్ట్రేట్ చేయాలి. 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా బడ్జెట్ కేటాయింపులు ఆశాజనకంగా లేవు. కాబట్టి వీటన్నిటిని కూడా మనం అంచనా వేసుకొని, ఎందుకంటే వాళ్ళ మానవ క్యాపిటల్ స్కేర్సిటీ ఉన్నప్పుడు ఆల్టర్నేటివ్ అభివృద్ధి చెందడానికి మానవ వనరులే. ఇవాళ అభివృద్ధి చెందిన గుజరాత్, మహారాష్ట్రాల ఏ స్థాయి ఉందో కేరళ కూడా ఆ అభివృద్ధి స్థాయి ఆ స్థాయిలో ఉంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పూర్, కానీ మానవ వనరులతోటి వాళ్ళకు ఆ ప్రోగ్రెస్ ఉంది. కాబట్టి మన తెలంగాణలో కూడా మనం ఆ పరిస్థితిని మానవ వనరులు పెంచుకోవాల్సినటువంటిది, నైపుణ్యాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే అందసత్యం గారు, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ రాష్ట్ర తాత్కాలిక దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం ముందుకు వెళ్తుందంటూ వారి ప్రసంగంలో చెప్పడం జరిగింది. అసలు ఈ రాష్ట్ర తాత్కాలిక దీర్ఘకాలిక ప్రయోజనాలు వీళ్ళు సాధ్యమవుతుందా? ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే అవకాశం ఉందా ఇప్పుడున్న పరిస్థితులలో?
దీర్ఘకాలిక అచీవ్మెంట్ అంటే రాష్ట్ర వనరుల ద్వారానే సమీకరించుకొని అప్పులు చేయకుండా సమీకరించుకొని బడ్జెట్ని ఖర్చు పెట్టగలిగితే దాన్ని సెల్ఫ్ సఫిషియన్సీ అనొచ్చు. కాబట్టి అటువంటి సెల్ఫ్ సఫిషియన్సీ కాకుండా అప్పులకు పోయి అప్పులు చేసుకొచ్చి ఖర్చు పెడుతున్నారు. ఉదాహరణకు గత ప్రభుత్వం ఇప్పుడు మనకు బడ్జెట్లో 5 లక్షల కోట్ల రేపు ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయ్యేలోపు 5 లక్షల కోట్ల అప్పు ఉంటుంది అంటున్నారు. 5 లక్షల కోట్ల అప్పు జిఎస్డిపితో పోలిస్తే 28.1% ఉంటుందని కూడా బట్టి చెప్పాడు. కానీ మరి కార్పొరేషన్లతో తీసుకొచ్చిన అప్పులు కలిపితే 7.5-8 లక్షల కోట్లకు ఉంటుంది. మరి అన్ని అప్పులు అంటే 28% కాదు, అది 35-36% ఉండే అవకాశం ఉంది ప్రపోర్షనేట్ టు the GSDP. అందుకని అప్పులు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేషన్ అప్పులు తెచ్చుకుంటే గ్యారంటీగా ఉండాలి తప్ప ప్రభుత్వమే బడ్జెట్ నుంచి కట్టేటట్టయితే నిర్మలా సీతారామన్ కానీ ఆర్బీఐ కానీ ఏమడుగుతున్నారంటే మీరు కార్పొరేషన్ చేసే అప్పులకు గ్యారంటీ ఇస్తే అభ్యంతరం లేదు, వాళ్ళే వనరుల ద్వారా సమీకరించుకొని తీర్చాలి.
ఎస్.
కానీ గవర్నమెంట్ నుంచి బడ్జెట్ నుంచి తీరిస్తే మాత్రం వాటిని FRBM act కింద కన్సిడర్ చేస్తాం అంటుంది. ఇప్పుడు కాళేశ్వరానికి 1,02,000 కోట్లు ఖర్చు పెట్టారు, దానికి ఒక కార్పొరేషన్ తీసుకొచ్చి అప్పులు తెచ్చారు. ఇప్పుడు వాటికి వడ్డీలు దరిదాపు అటువంటి అప్పులకు 6,500 కోట్లు అవుతుంది. ఇలా 6,500 కోట్లు ప్రతి నెల కడితే మరి రాష్ట్ర బడ్జెట్లో 30% పోతుంది. అందుకని అవి మరి కాళేశ్వరానికి వచ్చే రాబడి ఎక్కడుంది? రాబడి లేదు. అందుకని అప్పులు చేసి రాష్ట్రానికి ఖర్చు పెడతామంటే అది కుదరనటువంటి విషయం. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అనేది ఏంటంటే ఒకటి ఆర్థిక పరిస్థితి సెటరైట్ చేస్తున్నాం, రెండోది దీర్ఘకాలిక లక్ష్యాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతున్నాం అంటున్నారు. మరి సొంత వనరుల నుంచి ఏ మేరకు సమీకరించుకుంటాం, రానున్న కాలంలో అప్పులు ఏ మేరకు డిస్కరేజ్ చేస్తాం అనే దాని మీదనే ఇప్పుడు బట్టి పెట్టినటువంటి లక్ష్యాలు నెరవేరే అవకాశం ఉంది.
అయితే అందసత్యం గారు, ప్రతిపక్షాల ప్రధాన ఆరోపణ నిన్న బడ్జెట్ ఈ ప్రసంగం అంతా కూడా రాజకీయ ప్రసంగాల్లా జరిగింది. ఇక్కడ 6 గ్యారంటీలకు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి అసలు ఆ ఊసే లేదంటూ కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న పరిస్థితి. దీనిపైన ఒక అనలిస్ట్గా మీరు
ప్రతిపక్షాలు ఉన్నదే విమర్శించడానికి, ఆ విమర్శలు చేయాలి. విమర్శలు చేస్తే ప్రభుత్వం మీద ప్రెజర్ ఉంటుంది, ఆ ప్రెజర్ తోటి తప్పులు చేయకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విమర్శించాల్సిందే. అదే సందర్భంలో ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పోయేటట్టుగా కొన్ని ఆరోపణలు కూడా ఉంటాయి, సద్విమర్శలు కాక ఆరోపణలు కూడా ఉంటాయి. 6 గ్యారెంటీలకు అసలు ఊసేలేరు అన్నది కరెక్ట్ కాదు. 56,000 కోట్లు ప్రతిపాదించారు. 56,000 కోట్లు ఖర్చు చేయగలిగితే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుంది. 56,000 కోట్లు. గత అనుభవం ఏంది? 70,000 కోట్లు ఖర్చు చేయలేదనేదిగా 2,91,000 కోట్ల. ఇప్పుడు కూడా 3,05,000 కోట్ల బడ్జెట్లో ఖర్చు చేయలేదనుకోండి, నెరవేరే అవకాశం లేదు. కాబట్టి ప్రతిపక్షాల విమర్శని సద్విమర్శగా స్వీకరించి అవి వనరులు రాబట్టుకుని ఖర్చు చేస్తే అవి నెరవేరేటువంటి అవకాశం ఉంది. కొద్దిగా పాసిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే 21,000 కోట్ల రుణమాఫీ లేదు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, కాబట్టి అది ఒకటి అడ్వాంటేజ్. కాబట్టి అవి వెల్ఫేర్ ఈ 6 గ్యారెంటీలు నెరవేర్చేటువంటి అవకాశం ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయి.
రైట్, thank you సత్యం గారు.